Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మనకి సమ్మర్లో ఎక్కువ ఏ ఫ్రూట్స్ దొరుకుతాయి? మ్యాంగోస్ కదా. మ్యాంగోస్ చూడగానే మనకి ఎక్కువ ఏమనిపిస్తుంది? మ్యాంగోస్ తినాలి, ఏమైనా మ్యాంగోస్ ఐస్ క్రీమ్స్ ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది చిన్నపిల్లలకి అవి ఉంటే. కానీ మనకి మామూలుగా అయితే, నార్మల్గా అయితే మనకి vanilla ice cream, butterscotch ice cream ఇవి తెలుసు. ఇవి ఈ ఐస్ క్రీమ్స్ తెలిసినా మనం ఎప్పుడంటే అప్పుడు తింటాం. కానీ mango ice cream only summer సీజన్లో మాత్రమే తినగలుగుతాం. ఎందుకంటే సమ్మర్లోనే మ్యాంగోస్ వస్తాయి కాబట్టి. కాబట్టి మ్యాంగో ఐస్ క్రీమ్ని మనం క్రీమ్ లేకుండా, బీటర్ కూడా ఏం యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. చూపించే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది కదా. ఓకేనా అండి? మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. కాసేపు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి, బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మనం రైస్ ఫ్లోర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ తీసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంటున్నాం కాబట్టి ఇది గోధుమ పిండి మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకుని ఈ గోధుమ పిండిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయింది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఓన్లీ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్ రాగానే, అంటే మరి బ్రౌన్ కలర్ కాదు గోల్డ్ కలర్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది గోధుమ పిండి గోల్డ్ కలర్ అయ్యి మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకో బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు నేను ఒక బౌల్లో కాచి అంటే చిక్కటి పాలు తీసుకోవాలి. ఇవి ప్యాకెట్ పాలు తీసుకున్నాను, ఇందులో వాటర్ కలపకూడదు. వాటర్ కలపని ఫ్రెష్ మిల్క్ని తీసుకుంటున్నాను. ఈ మిల్క్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి.
ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పాలు హీట్ అయ్యాక సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి స్టవ్. ఇప్పుడు పాలు థిక్ కన్సిస్టెన్సీకి వచ్చాయి. థిక్ కన్సిస్టెన్సీ రాగానే మనము స్టవ్ని సిమ్లో పెట్టుకున్నాం కదా, అలానే సిమ్లోనే ఉంచుకొని మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా ఈ గోధుమ పిండిలో మనం ఇప్పుడు మిల్క్ కలుపుకోవాలి. మిల్క్ కలుపుకొని కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను పాలు కలుపుకొని పక్కగా పెట్టుకుంటున్నాను ఈ గోధుమ పిండిలో. ఇప్పుడు ఈ పాలల్లో మనం 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుందాం. అంటే స్వీట్ ఎక్కువ కావాలనుకున్నా ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే మా బాబు తింటాడు కాబట్టి మేము షుగర్ తక్కువ వేసుకున్నాం. మా బాబు ఎక్కువ స్వీట్ తినడు అనమాట. నేను 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. షుగర్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టిపోయేది. అలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పాలు థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న పాలని మన ఒక పండు మ్యాంగో తీసుకోవాలి. మ్యాంగోని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిక్చర్ని ఒక ఎయిర్టైట్ బాక్స్లో వేసుకోవాలి. ఎయిర్టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఒక డీప్ ఫ్రిడ్జ్లో 7 అవర్స్ పెట్టుకోవాలి. ఇలా ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకొని ఇట్లా కవర్ని పైన పెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా కవర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన ఐస్ పైన డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ ఉంటుంది, ఐస్ మీద పడకుండా ఉంటుంది. ఇలా 7 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసాం. 7 అవర్స్ పెట్టిన తర్వాత మన ఫ్రిడ్జ్ నుంచి డైరెక్ట్ తీసాక దీన్ని బౌల్లోకి ఎమ్మటే సర్వ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది. నేను బయట పెట్టి తీసాను. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ చల్లనైన సాఫ్ట్ అయిన మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ. మా వాడు చూడండి ఎట్లా నాకుతున్నాడు, ఆగని కూడా ఆగట్లేడు. ఇందులో మనం పైన టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకొని సర్వ్ చేసుకొని ఇంకా బాగుంటుంది. కాకపోతే మా బాబుకి డ్రై ఫ్రూట్స్ అలా టూటీ ఫ్రూటీ నచ్చదు, అందుకోసం వాడి కోసం ఇలానే ఉంచేసి సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇలాంటి లోతు గంటే ఉంటుంది, దాంతో మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూడండి ఇలా వస్తుంది. కూలింగ్ తగ్గాక తీయాలి. మా బాబు అస్సలు ఆగట్లేదు, వాడికి ఇస్తున్నాను. వాడి టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఇదిగో నాన్న, తిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
Yummy.
బాగా చేసామ్మా. మీరు కూడా రండి, ట్రై చేయండి సమ్మర్లో. బాయ్.
అవును, బాగుందా? నచ్చిందా నీకు? బయట కొన్న ఐస్ క్రీమ్ లాగుందా? వాడికి నచ్చిందంట. అది ఐస్ క్రీమ్ చేసిన నుంచి అమ్మ ఎప్పుడు తీస్తా ఎప్పుడు తీస్తా అని ఆగట్లేదు. చూసారు కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.